టాస్ అయితే పట్నా గెలిచింది. First raid by Haryana Steelers.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
మరి ఈ సీజన్ అంతా కూడా ఆట అన్లిమిటెడ్ గా జరిగింది. మరి ఇవాళ అన్లిమిటెడ్ యాక్షన్ మ్యాట్ మీద ఎవరు చేస్తే వాళ్ళే ఛాంపియన్స్ ఆఫ్ సీజన్ లెవెన్. మరి ఫస్ట్ రైడ్ కి హర్యానా స్టీలర్స్ నుంచి శివం పటారే రావడం చూస్తున్నాం. Srini, welcome back.
Thank you Vinda, thank you so much. ఈ ఫైనల్ సమరంలో ఎవరు గెలవబోతున్నారనేది కొద్ది నిమిషాల్లో తేలబోతోంది. But Patna Pirates three time champions, but Haryana కల నెరవేరుతుందా ఈ సీజన్లో? గత సీజన్లో ఫైనల్ ఆడి ఓడిపోవడం జరిగింది. బట్ అదృష్టాన్ని మరి మన్ప్రీత్ పరీక్షించుకోలేక ఆ కళ్ళల్లో ఆ కసి, ఆ వేట క్లియర్గా కనబడుతోంది. మరి ఒక వైపు నరేందర్ రేడు.
యా నరేందర్ రేడు పట్నా పైరేట్స్ కి ఫోర్త్ టైం ఛాంపియన్ అందిస్తాడా లేదా అనేది మరి కాసేపట్లో తేలింది. ఇక్కడ మాత్రం మహమ్మద్ రజా చియాని మొదటి ట్యాకిల్ పాయింట్ సాధించాడు హర్యానా స్టీలర్స్ కి. సాలిడ్ యాంకిల్ హోల్డ్ గ్రిప్ అది, అది కూడా నంబర్ వన్ రైడర్ ని ట్యాకిల్ చేశారు దేవాంక్ ని.
సో ఒక బ్రిలియంట్ ట్యాకిల్ మల్లేష్. ఏదైతే దేవాంగ్ దళాల యొక్క వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ ని పట్టి యాంకిల్ ద్వారా మలవడం జరిగింది. ఒక కాస్ట్లీ మిస్టేక్ అయితే దేవాంగ్ దళాల నుంచి.
శ్రీని, మీరు ఈ సీజన్ లో చాలా సార్లు చెప్పారు దేవాంగ్ దలాల్ని ట్యాకిల్ చేయాలంటే లోవర్ బాడీ మీద ఫోకస్ చేయాలి అని చెప్పి. ఎగ్జాక్ట్లీ అట్లాంటి యాంకిల్ హోల్డ్ అయితే జరగడం చూసాం. బట్ సంజయ్ ఈసారి రైడ్ వచ్చాడు, ట్యాకిల్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. అక్కడ రెండవ పాయింట్ లభిస్తుంది హర్యానా స్టీలర్స్ కి.
ఒక బ్రిలియంట్ ఎస్కేప్ జరిగింది శివం పటారే నుంచి. అడ్వాన్స్ బ్యాక్ హోల్డ్ కోసం ప్రయత్నం. ఎస్, ఇక్కడ వినయ్ మరి ఒకసారి ఎంటీ రైడ్ చేస్తాడా లేదంటే ఓహో సాలిడ్ టాకిల్ అక్కడ అంకిత్ నుంచి. కెప్టెన్ అంకిత్ ఏ రకమైన టాకిల్ చేశాడో చూడొచ్చు. సెమీఫైనల్ మ్యాచ్ లో సింగిల్ హ్యాండెడ్ గా నవీన్ కుమార్ లాంటి ఎక్స్ప్రెస్ ప్లేయర్ ని అవుట్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ ఒక క్లియర్ డైవింగ్ యాంకిల్ అవుట్ జరిగింది అంకిత్ నుంచి. Well done Ankit.
చాలా దగ్గరగా క్లోజ్ గా చూపిస్తున్నాడు రాహుల్ సేత్పాల్. శ్రీని చెప్తూనే ఉన్నాడు చెక్ చేసుకోవాలని, చెక్ చేసుకోలేదు కాబట్టి రాహుల్ సేత్పాల్ అక్కడ ట్యాకిల్ initiative చేశాడు.
One point Haryana Steelers.
అది కూడా దేవాంగ్ ని ట్యాకిల్ చేశారు. మరొకసారి మంచి పాయింట్ లభించింది హర్యానా స్టీలర్స్ కి.
వాళ్ళిద్దరూ చాలా చాలా క్లెవర్గా ఆడతారు. దేవాంగ్ మాత్రం ఒకే చోట ఫుట్ వర్క్ చేయడం జరిగింది. అందువల్ల ఒక సోలో డాష్ అయితే అక్కడ క్లియర్ గా రాహుల్ సేత్పాల్ నుంచి చేయడం జరిగింది. బట్ ఇక్కడ గుర్దీప్ వర్సెస్ ఈసారి లైన్ లీపే జంప్ ద్వారా Escape కావాలనుకున్నాడు.
Raider out. One point Patna Pirates.
but Gurdeep Rama లక్ష్మణ జోడికి హనుమంతుడు సహాయం అంటే ఏ రకంగా ఉంటుందో క్లియర్ గా చూపించాడు జైదీప్ రూపంలో.
One point Patna Pirates. Number nine.
ఏడు సీజన్లలో ప్లేఆఫ్స్ కి ఫైవ్ టైమ్స్ చేర్చాడు అండ్ ఫైనల్ కి ఫోర్ టైమ్స్ చేర్చాడు. అండ్ ఇక్కడ మాత్రం మరొక ట్యాకిల్ హర్యానా స్టీలర్స్ కి.
Raider out.
ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వడం లేదు Haryana Steelers Defence.
One point Haryana Steelers.
Srini, Manpreet trophy గెలవక ముందే కోచ్ లాగా ఇలా ఉంటే ట్రోఫీ వచ్చాక ఇవాళ ఏం చేస్తారా అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నా. So I'm rooting for Haryana Steelers.
Red.
And మంచి ఫామ్ లో ఉన్న అంకిత్ లాస్ట్ ఫైవ్ మ్యాచెస్ నుంచి చూస్తే కనుక సాలిడ్ గా ఆడాడు. అండ్ ఇక్కడ వినయ్ ని ట్యాకిల్ చేసే ప్రయత్నం, సాలిడ్ సాలిడ్ గా Solo black చేశాడు right cover defender.
Raider out. One point Patna Pirates.
Left cover లో ఆడినప్పటికీ కూడా రైట్ కవర్ లో వచ్చి హనుమంతుడు మరి ఒకసారి రామ లక్ష్మణ జోడికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. Gurdeep well done, solid solid dash. అది ఎప్పుడైనా సరే డిఫెన్స్ ఆన్ the toes ఉండాలి. బట్ ఇక్కడ Ayan brilliant escape, escaping artist.
Two, two, two. Red.
ఎందుకు అయాన్ సూపర్ మ్యాన్ ఇక్కడ clear గా తెలుస్తోంది.
Five forty-four. Five forty-four.
నిజంగా మళ్ళీ సిటీ మార్ పర్ఫార్మెన్స్ ఇది.
Raider safe.
City మార్ సిటీ మార్ సిటీ మార్ అని ఈ తాత Semi-finals నుంచి వేస్తూనే ఉన్నారు సిటీ.
Two points. Patna Pirates. Number forty and forty-four out.
మరి కబడ్డీని ఏ విధంగా ఆదరిస్తున్నారు అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇది. Ayan, what a player!
Speed లో కనుక పడిపోతే కనుక ఈజీగా పాయింట్స్ అయితే వెళ్ళిపోతాయి. ఆ స్పీడ్ లో పడకూడదు. కానీ ఇక్కడ మాత్రం Ayan and less Defence ఉన్నప్పుడు సాలిడ్ గా పాయింట్ చేస్తాడు.
Out, out, out. Number seven out.
అది మరొకసారి జరిగింది. Rahul Sethpal end line cross అయ్యాడు, పాయింట్ లభించింది పట్నా పైరేట్స్ కి.
మల్లేష్ ఇద్దరు స్ట్రాంగ్ స్ట్రాంగ్ డిఫెండర్స్. ఓహో, కాస్ట్లీ మిస్టేక్. ఆశ పడాలి కానీ అత్యాశ పడకూడదు.
Raider out. Super tackle.
And దానికి నిజంగా మూల్యం చెల్లించుకున్నాడు Shivam, sorry Ayan.
Two points. Haryana Steelers. One defender out of bounds. One point. Patna Pirates.
ఇది రాఫ్ సూపర్ టాకిల్, అచ్చు మొసలి పట్టుల. ఎప్పుడైతే రాహుల్ సేత్పాల్ అవుట్ అయ్యాడో అక్కడ వచ్చుండాల్సింది, బట్ అత్యాశకి వెళ్ళి ఇంకొక పాయింట్ కోసం ట్రై చేశాడు. అదే టైంలో సూపర్ ట్యాకిల్ జరిగింది. అది కూడా ఎవరు చేశారు? శివం పట్టారే.
కామ్ అండ్ కంపోజ్ గా ఎక్కడ కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా ఆడతాడు. Hats off.
తనకి దీపక్ సపోర్ట్ కూడా లభించింది. మరి మీరు మాత్రమే నా ట్యాకిల్ చేసేది, మేం కూడా చేయగలం అని హర్యానా స్టీలర్స్ టైమ్ అండ్ అగైన్ మళ్ళీ ప్రూవ్ చేస్తూ వస్తున్నారు. మరి లీడ్ అయితే పెంచుకుంటున్నారు. మరి ఈ పాయింట్ రావడంతో హర్యానా స్టీలర్స్ కి ఓవరాల్ గా పదమూడు పాయింట్లు వస్తాయి.
ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్ అయితే వెళ్తుంది. రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ అలా ఉంది. యా, ఇది ఇది బ్రిలియంట్ ట్యాకిల్ పట్నా పైరేట్స్ కి. రాఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చం మసలి పట్లాంటి ట్యాకిల్ ఇది.
మల్లేష్, రామ లక్ష్మణుడు ఆడకపోయినా హనుమంతుడు మాత్రం వాళ్ళకు అండదండగా నిలిచి ప్రతిసారి కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. Gurdeep, you beauty, unbelievable performance. ఇక్కడ అద్భుతమైన ట్యాకిల్ ఇది. ఒక్క సూపర్ రైడ్ మ్యాచ్ స్వరూపాన్ని మారుస్తుంది. బట్ మార్చాడా మరి ఒకసారి అద్భుతమైన రన్నింగ్ హ్యాండ్ టచ్.
నేను విష్ణు చక్రం లాగా ఏదో తిప్పాడు లాబీలోకి వచ్చి. అంటే ఇక్కడ గేమ్ చేంజర్ ని నేనే అని ఏమైనా చెప్తున్నాడా సింబాలిక్ గా?
Do or die raid situation లో అంటే విజయవంతమైంది ఒకసారి, విఫలమైంది టూ టైమ్స్. ఇక్కడ అది విఫలమైతుందా అంటే యా అయితది. అలాంటి ట్యాకిల్ చేశారు అక్కడ పట్నా పైరేట్స్. Solid solid tackle. ఈ ట్యాకిల్ తో శివం పటారే బెంచ్ మీదకి వెళ్తాడు. మంచి అవకాశం ఇది.
బట్ ఇక్కడ కూడా ఎస్కేప్ అవ్వబోయాడు. ఇక్కడ చూడొచ్చు శుభం షిండే యొక్క సపోర్ట్.
మరి ఈసారి ఏం చేస్తాడు? ఖచ్చితంగా పాయింట్ తీసుకువెళ్ళాలి పట్నా గెలవాలంటే. బట్ ఇవాళ శ్రీని ఎందుకో అయాన్ దేవాంక్ ఇద్దరు కూడా కాస్త నర్వ్స్ అనేవి కనిపిస్తున్నాయి వాళ్ళు.
ఇండియా హర్యానా స్టీలర్స్ డిఫెన్స్ ని మనం ఎక్కువసేపు ఫుట్ వర్క్ చేసి అటాక్ చేస్తే డిఫెన్స్ సెట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఇనిషియల్ మొమెంటంలో అటాక్ జరగాలి. ఓ అగ్రెషన్ భయ్యా, ఇంకా చాలాసేపు ఉంది సెలబ్రేషన్, తొందర పడకు.
ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు టీమ్స్ కూడా బ్రిలియంట్ గా ఇక్కడ మాత్రం ఎస్కేప్ అయ్యాడు. అండ్ మంచి స్కిల్ అయితే ఉపయోగించాడు. ఇన్వర్ట్ టర్న్ తీసుకున్నాడు. సోలోగా ట్యాకిల్ చేస్తే ఇలాంటి స్కిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ స్కిల్ ని ఉపయోగించాడు రైడర్ కాబట్టి మల్టీ రైడ్ పాయింట్ అయితే సాధించాడు. ఎప్పుడైతే కవర్ బ్లాక్ చేసే ప్రయత్నం చేశాడో ఇన్వర్ట్ టర్న్ తీసుకుంటూ పుష్ చేస్తూ అండ్ అక్కడ ఇన్ పొజిషన్ లో ఉన్న ఇంకో డిఫెండెంట్ టచ్ చేసుకుంటూ సాధించాడు పాయింట్స్.
మరి Sudhakar versus seven players, chance ఇవ్వలేదు ఎక్కడ. దాంతో సుధాకర్ బెంచ్ మీదకి వెళ్లాల్సిందే. అండ్ ఆరు పాయింట్ల లీడ్ తో హర్యానా స్టీలర్స్. మరి రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ లో షాదులు వచ్చాడు. కిక్ ద్వారా పాయింట్ కూడా తీసుకువెళ్తున్నాడు. దాంతో ఆల్ అవుట్ ప్రమాదంలో three time champions Patna Pirates. What a kick! మిగతా డిఫెండర్ ఎవరైతే ఉన్నారో మ్యాట్ మీద చూస్తూ నిలబడిపోయాడు.
ఎస్, ఇక్కడ బ్రిలియంట్ బ్రిలియంట్ కిక్ అది షాదుల నుంచి. బట్ ఇక్కడ మిఠు శర్మ మొట్టమొదటిసారిగా సీజన్ లెవెల్లో మ్యాట్ పైన రావడం జరిగింది. సో ఫైనల్ మ్యాచ్ లో గేమ్ చేంజింగ్ పర్ఫార్మెన్స్ ఇస్తాడా? నో, బ్రిలియంట్ ట్యాకిల్, అద్భుతమైన కాంబినేషన్ అదిరింది ఇక్కడ.
టూ బ్రిలియంట్ అని చెప్పాలి. ఆల్అౌట్ పాయింట్స్ కూడా సాధించినట్టే. ఒక tackle point, two all out points, total three points లభిస్తాయి హర్యానా స్టీలర్స్ కి. ఈ ఆల్అౌట్ పాయింట్స్ తో మరి కాస్త లీడ్ కి అయితే చేరుకుంది.
కబడ్డీలో ఎన్నో సందర్భాల్లో ఒకే రైడ్ లో రిజల్ట్ మారిపోవడం మనం చూసాం. అండ్ శ్రీని, ఇంతకుముందు కోచ్ ఏం చెప్పారు మాకు చెప్పరా ప్లీజ్?
బోనస్ ఇచ్చేయమన్నాడు, బట్ ఇక్కడ షాదులు మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. Yes, look at the swag, brilliant performance అక్కడ షాదుల నుంచి, అవుట్ స్టాండింగ్ ఎఫర్ట్ అక్కడ.
షాదులు ఇక్కడ హైఫై కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఈ ట్యాకిల్ తో. అండ్ మంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు. సాలిడ్ గ్రిప్ అయితే దొరికింది, యాంకిల్ హోల్డ్ కాబట్టి ట్యాకిల్ సక్సెస్ అయింది.
నాకైతే ఎటువంటి సందేహం కనిపించట్లేదు. కానీ ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒకే రైడ్ లో ఎనిమిది పాయింట్లు తెచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎర్లీ సెలబ్రేషన్స్ వద్దు. మరి ఉన్న టైం అంతా కూడా వినియోగించుకుంటాడు. ముప్పై సెకండ్లు వేస్ట్ చేయాలి, ఆ తర్వాత పాయింట్స్ కోసం ప్రయత్నం చేయాలి. అప్పటి వరకు తొందర పడాల్సిన అవసరం లేదు. Do or డైలో రైడర్ మీద ప్రెషర్ ఉండాలి, కానీ డిఫెండర్ ముందుకొచ్చి ట్యాకిల్ చేస్తే ఇదే జరుగుతుంది. ఒక గిఫ్టెడ్ పాయింట్ అయితే లభించింది హర్యానా స్టీలర్స్ కి.
సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇది లాస్ట్ రైడ్ కానుంది. అండ్ శివం పటారే ఎమోషన్స్ కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అండ్ మంచి విక్టరీ. అండ్ శివం పటారే హర్యానా స్టీలర్స్ కి గత సీజన్ లో కూడా ఆడాడు, కానీ అక్కడ ట్రోఫీని అందించలేకపోయాడు. కానీ హర్యానా స్టీలర్స్ కి సీజన్ లెవెన్ లో ఇక్కడ ట్రోఫీని అందించడంలో కీలకంగా మారాడు శివం పటారే. చూడొచ్చు ఆనంద బాష్పాలు ఏ విధంగా వస్తున్నాయో.
అబ్సల్యూట్లీ బ్రిలియంట్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్. ఒక కొత్త ఛాంపియన్ సీజన్ లెవెల్లో మన్ప్రీత్ రూపంలో రావడం జరిగింది హర్యానా స్టీలర్స్ కి. Congratulations to Haryana Steelers entire team. ఒక brilliant brilliant performance.
The winners of P K L Season eleven is Haryana Steelers!
Haryana Steelers కొత్త ఛాంపియన్ అయితే దొరికాడు. Pro Kabaddi League season eleven ఆ ఛాంపియన్ ఎవరో తెలిసిపోయింది. మొదటిసారి ఛాంపియన్ గా నిలిచింది Haryana Steelers. And congratulations Haryana Steelers, entire team కూడా కష్టపడింది. అండ్ ఈ ట్రోఫీ కోసమే రెండున్నర నెలల నుంచి కష్టపడ్డారు. అండ్ లాస్ట్ కి హర్యానా స్టీలర్స్ ఆ ట్రోఫీని కైవసం చేసుకున్నారు.